రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనైతే మనకైతే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే మనకు వరిలోనైతే ప్రస్తుతం అయితే ఆకుల మీద నల్లి అయితే ఆశిస్తుందన్నమాట. నల్లి ఆశించి మనకు ఏమవుతుందంటే అది ఆకుల మీద ఉన్నటువంటి పత్రహరితాన్ని మొత్తం గోకి తింటుందన్నమాట. అయితే మనకు దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏమవుతుందంటే మనకు ప్రస్తుతం వర్షాలు కురవడం వల్ల చల్లని వాతావరణం ఉంటుంది, అలాగే మబ్బులతోటి వాతావరణం ఉంటుందన్నమాట. అయితే దీనికి అనుకూలంగా అంటే చల్లని వాతావరణం ఉండడం వల్ల ఈ నల్లి అనేది ఉధృతంగా అయితే పెరిగిపోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే దానికి చల్లని వాతావరణం కావచ్చు, మబ్బు వాతావరణం కావచ్చు, అలాగే మనకు అతిగా వర్షాలు పడడం వల్ల కూడా మనకైతే దీని యొక్క సంతతి అనేది పెంచుకుంటుంది అనమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు ఆగస్టు నుంచి సెప్టెంబర్ మధ్య సమయంలో మనకైతే ఈ నల్లి అయితే ఆశిస్తుంది అనమాట. ప్రస్తుతం అయితే కొన్ని చోట్ల ఎక్కడో ఒక కొన్ని చోట్లనైతే కొన్ని ముందుగా నాట్లు వేసిన వాళ్ళవి మాత్రమే మనకైతే కంకులు అయితే బయటకైతే రావడం జరిగింది. వాళ్ళకు కూడా నల్లి అయితే ఆశిస్తుందని అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ ఉన్నదనమాట. కొద్దిమంది ఫ్రెండ్స్ అయితే మనకైతే వాట్సాప్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ముఖ్యంగానైతే మనకు ఆగస్టు నుంచి మనకు సెప్టెంబర్ మధ్య సమయంలో మనకైతే వర్షాలు అయితే ఎక్కువ పడడానికి అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనకు ఈ నల్లి అనేది ప్రధానంగానైతే మనకు ఎక్కువ శాతం అయితే మనకు ఏ ఏ దశలో ఆశిస్తున్నాం ముఖ్యంగా తెలుసుకున్నట్లయితే మనకైతే అంటే పిలకలు వేసే దశ నుంచోని పొట్ట దశ, అలాగే గింజలు పాలు పోసుకునేంత వరకు కూడా ఈ కంకినల్లి అయితే ఆశిస్తుంది అనమాట. అయితే ఈ కంకినల్లి అనేది ఇప్పుడు మనకు ఆకుల మీద ప్రజెంట్ అయితే ఆశిస్తుంది అనమాట. అయితే దీని యొక్క సంతతి అనేది మనకు ఈ వర్షాలు ఉండడం వల్ల పెరిగిపోతుంది. అయితే నల్లి అనేది మెయిన్గా ఏంటంటే ఆకుల మీద ఉన్నటువంటి పత్రహరితాన్ని గోకి తినడం వల్ల మనకైతే ఆకులు అయితే మనకు చూస్తే తెలిసిపోతుంటుంది అనమాట. అంటే మొత్తం ఈ పత్రహరితాన్ని మనం ఏంటంటే పైన ఉన్నటువంటి ఆకుల పైన ఉన్నటువంటి మొత్తం ఈ నల్లి కింది భాగం నుంచోని మనకైతే ఈ కింది భాగంలో ఆశించి మనకు ఈ పత్రహరితాన్ని గోకి అయితే తింటుందన్నమాట. తినడం వల్ల ఏమవుతుందంటే ఆకు మొత్తం మనకు ఈ పసుపు రంగులోకి కాకుండా చుక్కలు చుక్కలు మనం చూస్తే మాత్రం తెలిసిపోతుంది, తెల్ల కలర్లో అవుతుందన్నమాట. అయితే మనకు ఈ సమస్యకు మనకు అంటే ఎలాంటి రసాయన మందులను స్ప్రే చేస్తే మనం నియంత్రణ చేయొచ్చు దాని గురించి అయితే మనం అయితే పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మరోసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు వరి పంటకు సంబంధించి ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ అయితే కలిగి ఉందన్నమాట, మన prasad agriculture గ్రూప్. అయితే దానికి సంబంధించిన అంటే మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపించవచ్చు అనమాట. అలాగే పర్సనల్ నెంబర్ వాట్సాప్ కూడా ఉంది మనకు, ఆ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. కొత్తగా చూస్తున్నారు మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏంటంటే ఇతర రైతు మిత్రులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకు కంకినల్లిని నియంత్రణ చేయాలని కూడా మనకు దాదాపుగా తక్కువ ధరలో కూడా మనకైతే మంచి మందులు అయితే అందుబాటులో ఉందన్నమాట. మొదటి మందు వచ్చేసి మనకు మోనోక్రోటోపాస్ అనమాట. మనకు ఇది దాదాపుగా ఏంటంటే వరిలోనైతే మనకు ఈ దోమ కావచ్చు, ఈ సుడి దోమని, అలాగే ఇతర రకాల మనకు ఈ నల్లి కావచ్చు, ఇతరత్ర రసం పీల్చే పురుగు మనకు ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఆకు చుట్టు పురుగు, మొగ్గి పురుగుని కూడా నియంత్రణ చేస్తాం అనమాట ఈ మోనోక్రోటోపాస్. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ మోనోక్రోటోపాస్ని బ్యాన్ చేయడం అయితే జరిగింది. కాకపోతే మాత్రం మనకు కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే అందుబాటులో ఉంది. అయితే ఏంటంటే దీన్ని అతిగా వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు దీని ముఖ్యంగా ఏమవుతుందంటే మనకు ఇంతకుముందు మనం ఎక్కువ శాతం రసాయన మందుల మీద ఆధారపడి మనం వరిని సాగు చేస్తున్నాం కాబట్టి మనం దీన్ని తక్కువ మోతాదులోనే, అంటే ఎక్కువ సార్లు కాకుండా మనం తక్కువ మోతాదులను వాడినట్లయితే మనం అయితే పూర్తిగా అంటే ఎక్కువ శాతం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక దీన్ని ఎంత మోతాదులో స్ప్రే చేయాలనుకుంటే మనం దాదాపుగా 350 నుంచి ఒక 400 ml మనం స్ప్రే చేసినట్లయితే ఈ కంకినల్లిని అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే నెక్స్ట్ ఇంకా మనకు కొన్ని రకాల మందులు ఉన్నాయి, వాటిని కూడా డిస్కస్ చేద్దాం అనమాట. అయితే మెయిన్గా ఏంటంటే మనం ఈ రసాయన మందులు అనేది మనకు అంటే మనం ఇవి అంత సాఫ్ట్ మందులు, కొద్దిగా డోస్ ఎక్కువైనా ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనం ఈ రసాయన మందులతో పాటుగా మనం ఇతరత్ర ఏవైనా తెగులు మందులను కలుపుతున్నా మాత్రం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఏదైనా ఒక తెగులు మందుని డోస్ ఎక్కువ కలుపుతున్నా, మరి ఏదైనా పురుగు మందుని డోస్ ఎక్కువ కలుపుతున్నా కానీ అవి రెండు డోస్ ఎక్కువ కలుపుకోకుండా మనం ఏదైతే దేనికి స్ప్రే చేస్తున్నాం, ఒకవేళ తెగులు ఎక్కువ ఉంటే తెగులు మందు కొద్దిగా డోస్ ఎక్కువ పోసుకోండి, ఒకవేళ పురుగు మందు తగ్గించుకోండి. ఒకవేళ మనం పురుగు మందుని నియంత్రణ చేయాలనుకుంటే మాత్రం కొద్దిగా పురుగు మందు డోస్ ఎక్కువైనా ఏం లేదు, ఒక 10 నుంచి 20 ml. కానీ తెగులు మందుని మాత్రం డోస్ ఎక్కువగా పోసుకున్నట్లయితే ఈ మందులు పనిచేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు వరి పంట పైన కూడా మనకి ఏమైనా డ్యామేజ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని మనం వీలైనంతగా మనం ఏంటంటే అవసరం ఉన్నంత మేరకు మాత్రమే ఈ రసాయన మందుని మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. దాదాపుగా వరి నాటిన 30 రోజుల లోపల మనకు ఈ మందునైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. అంటే మొగ్గి పురుగు కావచ్చు, ఇతరత్ర చిన్నపాటి మనం ఆకు చుట్టు పురుగు కావచ్చు, ఇలాంటివి స్ప్రే చేస్తారు. కానీ ఇది సమర్థవంతంగా ఆకు మీద ఉన్నటువంటి నల్లిని అలాగే మనకు ఇది ఏదైతే కంకి నల్లిని కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనకు తక్కువ ధరలోనే మంచి మందు అని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ మరొక మందు వచ్చేసి క్లోరోఫెరిఫాస్ 50% EC అనమాట. మనకు ఇది కూడా మనకు దాదాపుగా ఏంటంటే మనకు వరిలో వచ్చినటువంటి మనది ఆకు నల్లి కావచ్చు, ఇతరత్ర మన ఆకు చుట్టు పురుగు కావచ్చు, ఇలాంటివి కూడా మనకైతే నియంత్రణ చేస్తుంది. ఇది కూడా తక్కువ ధరలో దొరుకుతుంది మనకు. ఇది కూడా మంచి మందు అని చెప్పవచ్చు అనమాట. దాదాపు ఒక ఎకరానికి 300 ml నుంచి 400 ml వరకు కూడా మనం అయితే దీన్ని స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రొపైనపాస్ 50% ఈసీని కూడా స్ప్రే చేయడం ద్వారా మనం అయితే ఇది ఆకు నల్లిని కావచ్చు, కంకి నల్లిని కూడా మనం అయితే సమర్థవంతంగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఒక ఎకరాకు దాదాపుగా 300 ml నుంచి 400 ml అయితే మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మనకు తక్కువ ధరలో దొరుకుతుంది. మనకు ముఖ్యంగా ఏంటంటే మనకు కంకి నల్లి కావచ్చు, అలాగే మనకు ఇప్పుడు ప్రస్తుతం ఆశిస్తున్నటువంటి ఆకుల మీద ఆశిస్తున్నటువంటి ఆకు నల్లిని కూడా నియంత్రణ చేస్తుంది అనమాట. ఇది కూడా తక్కువ ధరలో మనకైతే అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అంటే కొంచెం అంటే మనకు బ్రాండెడ్ కొంచెం మంచి మందుల గురించి కూడా ఇప్పుడు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. మొదటగా వచ్చేసి మనకు బేర్వారి oberon అనమాట. ఇది కూడా మనకు ఇది ఏదైతే ఇప్పుడు మనం ప్రజెంట్ ఆశిస్తున్నటువంటి ఆకు నల్లి కావచ్చు, అలాగే మనకు కంకి నల్లిని కూడా నియంత్రణ చేస్తుంది అనమాట. bayer oberon మనకు స్పైరమెస్పిన్ 22.9% అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. దీన్ని అయితే మనం ఒక ఎకరానికి దాదాపుగా 200 ml అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా 1000 రూపాయల పైన ఉంటుందన్నమాట. ఇది కూడా సమర్థవంతంగా మనకు వరిలో వచ్చేటువంటి ఇది ఆకుల మీద ఉన్నటువంటి నల్లిని, అలాగే మనకు ఇంకా ఏంటంటే కంకి నల్లిని కూడా నియంత్రణ చేస్తుంది సమర్థవంతంగా. ఇది కూడా మంచి మందు అని చెప్పవచ్చు అనమాట. ఇలాంటి అంటే ఇవి దాదాపుగా ఏంటంటే కొంచెం ఎక్కువ మందులైనా కానీ మనకు సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ మరొక మందు వచ్చేసి ధనుకవారి ఓమైట్ అనమాట. దీంట్లో ప్రోపర్గైట్ 57% ఈసీ అనే రూపంలో ఉన్న కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది కూడా సమర్థవంతంగా నల్లిని అయితే నియంత్రణ చేస్తుంది. ఒక ఎకరాకు దాదాపుగా 350 నుంచి మనకు దాదాపుగా 300 ml వరకు కూడా ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా తక్కువ ధరలోనే ఉంటుంది. ఇది కూడా మంచి మందు అని చెప్పవచ్చు అనమాట. మరొక మందు చూసుకున్నట్లయితే ఇండోఫిల్ వారి దమ్ము అనమాట. దీంట్లో కూడా మనకు రెండు రకాల కెమికల్స్ ఉంటుంది. ఈ మందు కూడా మనకైతే సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. దీంట్లో ప్రాపర్గైట్ 50% ప్లస్ బైఫెంత్రిన్ 5% అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఇదైతే నల్లిని అయితే సమర్థవంతంగా నియంత్రణ అయితే చేస్తుంది అనమాట. ఈ ఇండోఫిల్ దమ్ము అనేది కూడా మనకు మార్కెట్లోనైతే ఎక్కువ శాతం అయితే అంటే దాదాపుగా నల్లి నియంత్రణ మందు అని కూడా చెప్పవచ్చు అనమాట. ఇండోఫిల్ దమ్ముని మనం దాదాపుగా ఒక ఎకరానికి 300 ml నుంచి 350 ml వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా మనకైతే నల్లి నియంత్రణ అయితే మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి pi వారి పోస్ట్మైట్ అనమాట. దీంట్లో మనకు ఎథిన్ మనకు 50% ఈసీ అనే కెమికల్ ఉంటుంది. దీన్ని కూడా మనం ఒక ఎకరాకు దాదాపుగా 300 నుంచి 350 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే సమర్థవంతంగా ఈ నల్లిని అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ మరొక మందు వచ్చేసి మనకు fmc rogor అనమాట. మనకు ఇది కంకి నల్లిని నియంత్రణ చేయడానికి, అలాగే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఆకు నల్లిని కూడా సమర్థం చేయడానికి తక్కువ ధరలో మంచి అనమాట. దీంట్లో మనకు ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే డయామెథియేట్ 30% మనకు ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. వరిలోనైతే మనకు ఈ ఆకునల్లి కావచ్చు, ఈ కంకినల్లి నియంత్రణ చేయడానికి ఒక ఎకరాకు దాదాపుగా 300 ml నుంచి 350 ml వరకు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రస్తుతం ఆశిస్తున్నటువంటి కంకినల్లి మనకు ఏంటంటే మనకు ప్రస్తుతం చల్లని వాతావరణం, అలాగే మబ్బులతో కూడిన వాతావరణం, అతిగా భారీ వర్షాలు ఉండడం వల్ల కూడా మనకైతే ఈ కంకినల్లి అయితే ఆశిస్తుంది అనమాట. అయితే మనం ఈ కంకినల్లిని నియంత్రణ చేయకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి, అలాగే ఈ కంకినల్లి ఎందుకు నియంత్రణ చేయాలని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనమాట. కంకినల్లి అనేది ఖచ్చితంగా మనకు ప్రస్తుతం అయితే ఆకుల మీద ఆశిస్తుంది. ఈ ఆకుల మీద ఉన్నటువంటి పత్రహరితాన్ని గోకి తినడం వల్ల ఏమవుతుందంటే అన్ని ఆకుల్ని మనం అలా ఆ విధంగానే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కలు అనేది గ్రోతింగ్ అనేది తగ్గిపోతుంది, మనకు పిలక శాతం అనేది కూడా తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మొక్క పూర్తి గిరసబడిపోవడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక మొక్క నుంచొని ఇంకొక మొక్కకు ఇది క్రమంగా చేరుకుని దాని యొక్క సంతానాన్ని పెంచుకొని మనకైతే తీవ్రంగా నష్టం చేస్తుందని చెప్పవచ్చు అనమాట. ఆశించినంత వరకు కూడా మనకు ఈ కంకినల్లిని ఉధృతి నియంత్రణ చేయాలనుకుంటే దాదాపుగా 15 రోజుల వ్యవధిలో 2 సార్లు కూడా నియంత్రణ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మనం మొదట స్ప్రే చేసినప్పుడు మనం దాని యొక్క ఉధృతిని బట్టి మళ్ళీ రెండోసారి కూడా స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. కొన్ని సందర్భాల్లో అయితే ఈ కంకినల్లి ఉధృతి ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే పూర్తిగా మనకైతే దిగుబడి మీద ప్రభావం చూపడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకనే ఈ ప్రతి రైతు మిత్రుడు ఏంటంటే ప్రస్తుతం కురుస్తున్నటువంటి భారీ వర్షాలను మీరు ప్రస్తుతం ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేసుకోండి. అంటే మనం ప్రస్తుతం మన ఫీల్డ్లో మనకు నల్లి ఆశించిందా లేదా అని తెలుసుకోవాలంటే ముఖ్యంగా ఏంటంటే మనకు ఆకుల మీద మన ఏదైతే ఫోన్ డిస్ప్లే మనకు ఉందో దానిపైన మనం ఇట్లా ఆకులను దులిపినట్లయితే ఆ నల్లని ప్రదేశంలో మనకు ఖచ్చితంగా మనకు ఆ నల్లి ఆశించినట్లయితే మనకైతే పడడం అయితే జరుగుతుందన్నమాట. మనం చూడడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఈ విధంగా మీ నల్లిని ఆశించిందా లేదా అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా నల్లికి సంబంధించినటువంటి ఏవైతే మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే వాతావరణం ఉందో ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణానికి నల్లి అయితే ఆశిస్తుంది. ఖచ్చితంగా నల్లిని అయితే అబ్జర్వేషన్ చేసుకోండి, మంచి మందులు అయితే స్ప్రే చేయండి. మనం వీడియోలో చెప్పిన మందులే కాకుండా ఇంకా ఏదైనా మనకు వేరే దొరికినటువంటి కెమికల్స్ ఏవైనా మంచి మందులు ఉన్నా కానీ తీసుకొచ్చి స్ప్రే చేసుకోండి. కంకి నల్లిని అయితే నియంత్రణ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.